హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఉదయాన్నే హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఈజీగా హెల్తీగా ఒక 15 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే కర్రీ అండి palakura ullikaram. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుంది. ఆకుకూరలు అనేది పిల్లలు పెద్దగా ఇష్టపడరు కదండి. పాలకూర పప్పు, palakura fry ఇలానే చేస్తూ ఉంటాం కదా. ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ palakura ullikaram తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ వెల్లుల్లిని యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న పాలకూర క్వాంటిటీకి ఇది కరెక్ట్గా సరిపోతుంది. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలోనే కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని మెత్తగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి కొంచెం బరకగా దంచిపెట్టిన వెల్లుల్లిని ఒక 5 వరకు యాడ్ చేయాలి. వెల్లుల్లి ఇలా బరకగా దంచడం వల్ల ఏంటంటే మనకి కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ 2 తీసుకున్నానండి. అలానే కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత బ్లెండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి పేస్ట్ అనేది త్వరగా మగ్గిపోతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు palakura ఇక్కడ 3 కట్టల వరకు తీసుకున్నానండి. palakura యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల్లో మనకి ఇలా వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా మగ్గేంత వరకు దగ్గరుండి మగ్గించుకోవాలి.
తర్వాత ఇలాంటి టైంలోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ సరిపోలేదండి, అందుకే నేను కొంచెం కొంచెంగా ఉప్పు కారం అనేది యాడ్ చేస్తున్నా. తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని లాస్ట్లో దించే ముందు కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే palakura ullikaram. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.